ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. పిల్లలైన మీకు ప్రభువు ప్రేమే మీ సంపద అంటున్నారు. నా పిల్లలైన మీకు నా ప్రేమే మీ సంపద అంటున్నారు బాబా. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? కానీ పిల్లలైన మీకు ప్రభువు ప్రేమ మీ సంపద. ఈ ప్రభు యొక్క ప్రేమతోనే పాలింపబడుతున్నారు అంటే బ్రాహ్మణ జీవితంలో ముందుకు వెళ్తున్నారు అని అర్థం. మరి అలాగా అనుభవం చేసుకుంటున్నారు కదా. ప్రేమసాగరంలో లవలీనమయ్యి ఉంటున్నారా, లేక కేవలం వింటూ లేక తెలుసుకుంటున్నారా? అంటే సాగరం ఒక ఒడ్డుపై నిల్చొని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటున్నారా? కేవలం వినటం మరి తెలుసుకోవటం అంటే ఒడ్డుపై నిల్చొని ఉండటం, అంగీకరించడం మరియు లీనమైపోవడం అంటే ప్రభువుకు ప్రియంగా సాగరంలో లీనమైపోవాలి. ప్రభువుకు ప్రియంగా ఆయన ప్రేమలో లీనమైపోవాలి. లీనమైపోవటం అనుభవం చేసుకోలేదా? బాబా ప్రేమలో లీనమైపోవడం అనుభవం అనుభవం చేసుకోవటం లేదా అడుగుతున్నారు బాబా. అంటే ప్రభు ప్రేమకి పాత్రులుగా అయ్యి పొందేవారు కాదు, దప్పికతో ఉన్నవారుగా ఉండిపోయారనమాట. అంటే నేను నన్ను తెలుసుకున్న కూడా నా ప్రేమలో మీరు లీనం అవ్వలేకపోతున్నారు అంటే ఇంకా దప్పికతో ఉన్నవారుగా ఉండిపోయారు. అలాగా ఇంకా నా ప్రేమని అనుభవం చేసుకోవటం లేదు అంటున్నారు బాబా. దగ్గరికి వస్తూ కూడా దాహంతో ఉన్నవారిని ఏమంటారు ఆలోచించండి. నా దగ్గరకు వచ్చిన వారు కూడా ఇంకా దాహంతో ఉన్నారు, నా ప్రేమను అనుభవం చేసుకోలేకపోతున్నారు, వారిని ఏమంటారు ఆలోచించండి అని అంటున్నారు బాబా. మిమ్మల్ని ఎవరు తన వారు చేసుకున్నారు? ఎవరికి ప్రియంగా అయ్యారు? ఎవరి పాలనలో పాలింపబడుతున్నారు? ఏమవుతుంది బాబా అడుగుతున్నారు. సదా స్నేహంలో లీనమైపోయిన కారణంగా సమస్యలు లేదా ఏ రకమైన అలజడి యొక్క ప్రభావం ఉండదు. సదా విఘ్న వినాశ వినాశకులుగా, సమాధాన స్వరూపులుగా, మాయజిత్తుగా అనుభవం చేసుకుంటారు. ఇప్పుడు ఎప్పుడైతే సదా ఆయన స్నేహంలో లీనమైపోతామో అప్పుడు బాబా అంటున్నారు సదా విఘ్న వినాశకులుగా ఉంటారు, సమాధాన స్వరూపులుగా అవుతారు, మాయజితులుగా ఉంటారు అని బాబా అంటున్నారు.
కొంతమంది పిల్లలు అంటున్నారు జ్ఞానం యొక్క గృహమైన విషయాలు జ్ఞాపకం ఉండడం లేదు అని. కానీ ఒక విషయం జ్ఞాపకం ఉంటుంది, పరమాత్మ ప్రియం, పరమాత్మ ప్రేమకు అధికారులము అని. ఇదైనా జ్ఞాపకం ఉంటుంది కదా, పరమాత్మ ప్రియం, పరమాత్మ ప్రేమకు అధికారులమే అని. ఈ స్మృతితో కూడా సమర్థంగా అయిపోతారు. ఇదైతే సహజమే కదా. జ్ఞానం మొత్తం మీకు అర్థం కాకపోయినా పర్వాలేదు, పరమాత్మ ప్రేమకు ప్రియంగా ఉన్నాము, ఇవి ఉంటే చాలు కదా మీకు సమర్థంగా అవ్వడానికి. ఇది కూడా మర్చిపోతున్నారు. ఇంకా ఆయన ప్రేమకు అధికారులు, ఆయన ప్రియంగా ఉన్నాము, ఈ విషయాన్ని కూడా మర్చిపోతున్నారు. పోనీ జ్ఞానం మొత్తం అర్థం కాకపోయినా పర్వాలేదు, ఈ రెండు పాయింట్స్ గుర్తున్న మీరు సమర్థంగా అయిపోతారు. అదే బాబా అంటున్నారు, కేవలం ఒక విషయం సర్వప్రాప్తులకు అధికారిగా చేసింది. సదా ఇదే జ్ఞాపకం ఉంచుకోండి, అనుభవం చేసుకోండి. నేను ప్రభుకు ప్రియం, జగత్తుకు ప్రియం అని అర్థమైందా బాబా అడుగుతున్నారు. ఇదైతే సహజమే కదా. చాలా విన్నారు, ఇప్పుడు లీనం చేసుకోండి. లీనం చేసుకోవటం సమానం కావటం అర్థమైందా? ఆయన సాగర్లో లీనమైపోవడం అంటున్నారు బాబా. ఎప్పుడైతే లీనమైపోతామో ఇంక సమానంగా అయిపోయినట్టుగా అంటున్నారు. బాబాకు ప్రియం, జగత్ ప్రియం. పోనీ ఇదేనా మీరు ఆ ఈ విధంగా అయినా ఇది కూడా సహజమే కదా అంటున్నారు. ఈ విధంగా అయినా అనుభవం చేసుకోలేరా నన్ను అని అంటున్నారు బాబా. ఓం శాంతి.